మహిళలను పోషణ లోపాల నుంచి విముక్తి చేస్తూ ఆరోగ్యవంతులుగా చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరి అయిన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పారిశుద్ధ్యాలపై సమాచారం ఇస్తున్నాను. నేను పోషణ అభియాన్ దేశవ్యాప్త జన చైతన్యంగా మారుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ.
నూనె వేసి పల్లీలు ఉంటాయి కదా, అది మంచిగా వేయించుకోండి. ఆ పల్లీలు వేయించుకున్న తర్వాత మొత్తం పొట్టు తీసుకొని గ్రైండ్ చేయండి, అది పౌడర్ అయ్యే వరకు. ఇప్పుడు ఆ రాగి పౌడర్ ఇంకా పల్లి పౌడర్ ఉంటుంది కదా, అది ఒక మంచి పండిన అరటి పండు కాయలో మంచిగా మిక్స్ చేయండి. అది మిక్స్ చేసిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి ఇంకా మంచిగా పండిన పపాయ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసి మిక్స్ చేయండి. అది మిక్స్ చేసిన తర్వాత కొంచెం సేపు పొయ్యి మీద వండండి. అదేంటి ఒక హల్వా లాగా అయ్యే వరకు వండండి. వండిన తర్వాత పైన మళ్ళీ పల్లీలైనా ఏదైనా శనగపప్పు అది వేసుకొని తినండి.
ఇంబ్యాలెన్స్ అయినా అది బ్యాలెన్స్ చేయడానికి అవసరం అవుతుంది. అలానే బేబీకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే పుట్టిన వెంటనే కొలెస్ట్రామ్ అనేది అంటారు, దాన్ని ముర్రుపాలు అని అంటారు తెలుగులో. అది ఏం చేస్తుందంటే మన బేబీకి యాంటీబాడీస్ అలాంటివి అన్ని యాంటీబాడీస్ అలాంటివి ప్రొడ్యూస్ చేస్తుంది. అది ఏం చేస్తుంది, ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడడానికి ఆ ముర్రుపాలు అనేది ఇంపార్టెంట్. ప్రతి బేబీకి ఆ ముర్రుపాలు అనేది ఇవ్వాలి. ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ విధానం ఏంటిదో చూద్దాం. ఫస్ట్ బేబీని ఇలా పట్టుకోవాలి, రైట్ సైడ్లో ఇలా పట్టుకొని ఇలా చేయాలి.
అమ్మ వినండి రా.
సెకండ్ మెథడ్ ఏంటిదంటే లెఫ్ట్ హ్యాండ్ తోటి ఇలా పట్టుకొని రైట్ హ్యాండ్ తోటి మీ బ్రెస్ట్ని పట్టుకొని పాలు ఇవ్వాలి. థర్డ్ మెథడ్ ఏంటిదంటే ఇలా కూర్చోపెట్టుకొని మీరు మంచిగా ఒక పిల్లో పెట్టుకొని వెనకాల మంచిగా బాబుని కూర్చోపెట్టుకొని కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు. ఇలా కాకుండా చాలా మంది పండుకొని ఇస్తుంటారు, అలా ఎక్కువ శాతం మనం చెయ్యొద్దు అలాంటిది.
మంచిదే.
ఎందుకంటే ఎప్పుడైతే పండుకొని ఇస్తుంటామో అప్పుడు పిల్లల నోట్లోకి కాకుండా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా చెయ్యొద్దు, దానివల్ల ఊపిరి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పండుకునేటప్పుడు ఇవ్వకుండా చూసుకోవాలి. ఇంకా ఏంటిదంటే చాలామంది పాలు ఇచ్చేటప్పుడు జస్ట్ నిప్పులు మాత్రమే నోట్లో పెడతారు. అలా కాకుండా ఏరియోలాని అంటే బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అది కూడా మొత్తం నోరు పాప బాబు నోట్లో ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే మిల్క్ అనేది సరిగ్గా వెళ్తుంది. దీని తర్వాత ముందు చాలామంది ఏం చేస్తారు, ఒకటి దాని తర్వాత ఒకటి ఇలా మారుస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. అలా చెయ్యొద్దు. మనకు పాలు అనేది రెండు రకాలు ఉంటాయి, fore milk and hind milk అనేది. ఫస్ట్ ఇచ్చేటప్పుడు వచ్చే మిల్క్ జస్ట్ నీరు మాత్రమే ఉంటుంది, దాంట్లో వాటర్ ఒకటే ఉంటుంది. వెనకాల వచ్చే మిల్క్లో మాత్రం ఫ్యాట్ ఉంటుంది, అంటే కొవ్వు ఉంటుంది దాంట్లో.
ఏయ్! అల్లరి చేయకు.
ఆ రెండు బేబీకి వెళ్ళాలి. అంటే ఫస్ట్ మొత్తం ఒక బ్రెస్ట్లో ఉన్న మిల్క్ మొత్తం తాగిపించిన తర్వాతే వేరే బ్రెస్ట్కి వెళ్ళాలి. ఇదంతా అయిపోయిన తర్వాత మీరు ఇంకా మిల్క్ వస్తూ ఉంటాయి బేబీ తాగిన తర్వాత కూడా. అలా వచ్చినప్పుడు మీరు ఏం చేసుకోవాలి, ఆ మిల్క్ని స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకొని ఆ బాబుకి తర్వాత ఇవ్వచ్చు, లేకుంటే అది పడేయాలి ఆ మిల్క్. తర్వాత మీరు మంచిగా హైజీన్ పెట్టుకోవాలి, అక్కడ క్లీన్ చేసుకోవాలి వేడి నీళ్ళతో. తర్వాత పాలు తాగిన తర్వాత బేబీ ఉంటుంది కదా, చాలా మంది ఏం చేస్తారు, పండుకోబెడతారు. అలా పండుకోబెట్టొద్దు ఎప్పుడైనా సరే. మనం కూడా ఏం చేస్తాము, తిన్న తర్వాత డేబుల్ వచ్చే వరకు మంచిగా అనిపిస్తుంది మనకు, అప్పుడే మంచిగా సాటిస్ఫై తిన్నంగా అన్నట్టు అనిపిస్తుంది.
హలో అమ్మా,
అలానే బేబీకి కూడా తిన్న తర్వాత కింద పండుకోబెట్టద్దు. వాళ్ళని ఏం చేయాలి అంటే ఇలా షోల్డర్ మీద పెట్టుకొని ఇలా కప్ ఇలా చేసుకొని ఇలా కొట్టాలి.
మీ ఫోటో తీసుకోలే.
ఎప్పటి వరకు కొట్టాలంటే బాబుకి టేబుల్ వచ్చే వరకు కొట్టాలి.
సరే సరే, పెడతాను పెడతా.
తర్వాతనే బాబుని పండుకోబెట్టాలి. అప్పటి వరకు కింద పడుకోబెట్టాలి.
ఉంటాయి కదా, నానబెట్టి పెట్టుకోండి పక్కకి.
మీ జర మీరు చెప్తే ఇస్తారు కదా.
తర్వాత పల్లీలని ఒక గిన్నెలో ఒక దాంట్లో వేయించుకొని అది
మీరు మ్యాటర్ రాసి పెడతారా మేడం? శోభ మేడంకి ఇవ్వండి.
మ్యాటర్ రాసి పెడతా.
చల్లబడ్డాక పొట్టు తీసేసి
మ్యాటర్ రాసి పెట్టండి
మీరు ఫోటో తీసుకున్నారా సార్?
పొడి చేసుకొని పెట్టుకోవాలి పక్కన.
మేడం. ఫోటో తీసిపించారా?
ఫోటో అన్ని పేపర్
తర్వాత పాలకూర లాంటిది ఉల్లిగడ్డ తీసుకొని కడిగి మంచిగా కట్
సార్ దగ్గర ఉన్నాయి, మీరు మాకు పంపించండి రండి సార్.
నేను నా దాంట్లో కూడా తీసుకోలే ఇక.
చేసి పెట్టుకొని ఒక పెంకలో నూనె
ఆల్రెడీ సార్ దాంట్లో కూడా వస్తుంది మేడం, మీడియాలో కూడా
అదే
తగినంత నూనె
వస్తుంది
సార్ దగ్గరది శోభకు పెడితే
పోసుకొని వేడయ్యాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
సార్ కూడా మీడియాలో వస్తుంది మేడం. ఇప్పుడు ఆల్రెడీ పబ్లిక్
వేసుకొని అవి వేగిన
మరి లేక ఇక మీరు ఉన్నారు
అది వెళ్తుంది, వెళ్ళింది కూడా.
తర్వాత కొంచెం పసుపు వేసి తర్వాత ఈ పాలకూరని అందులో వేయాలి.
కదా, మీరు మొత్తం అందరికీ వచ్చేటట్టు చూడండి సార్. మ్యాటర్ మీరు పెడతారు, ఇంకా మీరు వచ్చింది కదా, ఇంకా మేము రాసేదే ఉంది.
వేసిన తర్వాత మొలకెత్తిన ఉంటాయి, మొలకలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని కొంచెం వేయించుకొని ఈ అటుకులు నానబెట్టుకున్న అటుకులు నీళ్ళ నుంచి తీసి ఇందులో వేయాలి.
వీడియో తీస్తున్నా సార్.
తర్వాత అలానే పల్లీల పొడి చేసుకున్నాం కదా, ఆ పల్లీల పొడి కూడా వేయించుకొని కొద్దిసేపు అయ్యేదాకా ఉంచుకొని దింపుకొని తినాలి. దీనివల్ల మనకి పోషకాహారం ఎక్కువ అవుతుంది, ఐరన్ లాంటివి ఎక్కువ ఉంటాయి అందులో.
గర్భిణీ స్త్రీలకి, నవజాత శిశువులకి ఇస్తారు. గర్భిణీ స్త్రీలకి టీటీ టీకా అని ఒకటి ఉంటుంది. అది ప్రెగ్నెన్సీ ఫస్ట్ ఇనిషియల్ మంత్స్లో ఇస్తారు. దాని బూస్టర్ డోస్ 4 వారాల తర్వాత ఇస్తారు. అవి కాకుండా హెపటైటిస్ బి వ్యాక్సిన్, OPV ఇంకా BCG అనేవి నవజాత శిశువులకు ఇస్తారు. ఇవి వాళ్ళు పుట్టంగానే ఇస్తారు. ఇవి ఏంటంటే రోగ నిరోధక శక్తిని పెంచడానికి అన్నమాట. ఇప్పుడు ఈరోజు జరుపుకున్న ఈ పోషక పక్వాడ్ ప్రోగ్రామ్ సందర్భంగా జరుపుకున్న స్క్రీనింగ్ కానీ, అవగాహన ఇవన్నీ కానీ మనకి నవజాత శిశువులకి, వాళ్ళ తల్లులకి ఎట్లా పోషకాలు తీసుకోవాలో, ఇంకా మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే ఈ అభియాన్ ఏదైతే ఉందో దానివల్ల మనకి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాం.
ఒక్క 5 నిమిషాలు, 5 మినిట్స్ అల్లరి చేయండి.
సో ఇవి సరిగ్గా ఉపయోగిస్తే చిన్నపిల్లలు, వాళ్ళ తల్లులు హెల్దీగా మంచి ఆరోగ్యంతో ఉండొచ్చు.
Thank you అమ్మా.
ఇయర్ చదువుతున్నాను. నేను ఇప్పుడు పోషణ్ పక్వారా అంటే అది ఒక పార్ట్ ఆఫ్ పోషణ్ అభియాన్. పోషణ్ అభియాన్ అంటే ఏంటి అంటే చిన్నపిల్లలు ఇంకా గర్భిణీ స్త్రీలకు వాళ్ళు కరెక్ట్గా ఆహారం తీసుకోవాలి, న్యూట్రియంట్ ఫుడ్ తీసుకోవాలి అన్నది ఒక మెయిన్ ఎయిమ్తో కూడిన ఒక ప్రోగ్రామ్. దీని నుంచి మనం అవగాహన పెంచడానికి ఇక్కడ ఈ ఊరికి వచ్చినాం. ఆల్రెడీ ఇప్పటి వరకు ఒక 2 డే, ఇది థర్డ్ డే మాది. ఇప్పటి వరకు 2 డేస్ ఆల్రెడీ కంప్లీట్ అయింది ఇది ఈ ప్రోగ్రామ్. ఇక్కడ మేము వచ్చి ఫస్ట్ చిన్నపిల్లలకి ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇంకా గర్భిణీ స్త్రీలకి వాళ్ళ మెజర్మెంట్, హైట్, వెయిట్ ఇంకా వాళ్ళ బిఎంఐ తీసుకున్నాము. ఇంకా దీంతో పాటు వాళ్ళకి మనం వాళ్ళు ఏమేం చేయాలి, ఏమేం తినాలి, ఏ ఏ ఆహారం తింటే వాళ్ళకి మంచిది, ఇంకా వాళ్ళకు రక్తహీనత ఒకవేళ ఉంటే అది ఎలా వాళ్ళు రక్తం పెంచుకోవాలి అన్నది కూడా అవగాహన ఇచ్చినాం. ఇంకా వాళ్ళకి ఏ ఏ ఆహారాలు తినాలి, అవి ఎలా చేసుకోవాలన్నది కూడా వాళ్ళకి చెప్పినాం. ఇంకా వాళ్లకు ఇవన్నీ చెప్పినాక వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ ఎలా ఇవ్వాలి పిల్లలకి, ఎప్పటి వరకు వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి, ఇంకా వాళ్ళకి ఫుడ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, చిన్న పిల్లలకి ఎలా తినిపించాలి అన్నది కూడా చెప్పినాం ఈరోజు. దీంతోన మేము వీళ్ళందరికీ అవగాహన పెంచి వాళ్ళలో మనం పోషణ లోపం లేకుండా చేయడానికి ప్రయత్నించాం.
Dr. Vedira Divya from the Department of Community Medicine, GIMS Homeopathic Medical College, in coordination with the NSS unit. We have organized a campaign here in the Narsapaguda village as a part of Poshan Abhiyan and Poshan Pakwada. The government has started this scheme every year since 2018. As a part of this, we are celebrating and organizing here camps here to bring awareness in the community regarding the nutritional burden which is there on the maternal mother, child, as well as the upbringing of the childhood of the baby. So as a part of this here, this is third event. The first two events have been conducted by our college in the Chegur and one more village. This is the third event from our college and NSS unit. Our final year students have taken part a very good way in organizing the Poshan Pakhwada campaign. With the first started with the screening, and then we have enacted a skit and given the awareness regarding what has to be done for the pregnant woman during her pregnancy. The theme for this year was mainly the golden day, involvement of the first 1,000 day life, importance of a child, means which starts from the first day of the pregnancy till the second birth date of the child. So as a part of this, we have given them awareness what is the importance to be taken during the month of 270 days, that is 9 months of the pregnancy and the rest 2 years of the baby. And irrespective of that, we have also given the importance how the child has to be fed, the food in what way, what are the best ways, and the importance of breastfeeding and the immunization. Hopefully, we think that we have brought from our side, we have brought a little change in the community, awareing them, and to bring the change in the community. So, see, for any nutritional burden or the disease to cut down in the community, it starts from the awareness. So I think we have given our part 100% with our college side and our final year student side. So hoping for the change and bringing the better community health in the villages. Thank you.